హాయ్ ఫ్రెండ్స్, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ Redmi mobile వాడే ప్రతి ఒక్కరికి కూడా లేటెస్ట్గా లాంచ్ అయిన Mi Max mobile యొక్క థీమ్ని మరియు అందులో ఉన్న మంచి ఫ్యూచర్స్ని నేను ఇవాళ మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, ఈ థీమ్ కోసం ముందుగా మనం ఇక్కడ చూడండి థీమ్స్ అని ఉంది కదా. సో ఈ థీమ్స్లోకి వెళ్తే ఫ్రెండ్స్ టాప్లో ఇక్కడ చూడండి Mi Max two అని ఒక థీమ్ ఉందన్నమాట. సో లేటెస్ట్గా రిలీజ్ అయిన Mi Max mobile యొక్క థీమ్ ఇది. సో ఇప్పుడు మనం ప్రతి ఒక్క ఎంఐ మొబైల్లో కూడా మనం దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ మన మొబైల్లో కూడా దీన్ని ఇన్స్టాల్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీనికోసం మనం దీన్ని ట్యాప్ చేయాలి. ఫ్రెండ్స్, ట్యాప్ చేస్తేనే దీని యొక్క ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, లాక్ స్క్రీన్ పేజ్ ఇలా ఉంటుంది, హోమ్ స్క్రీన్ ఇలా ఉంటుంది అండ్ యాప్ పేజ్ ఇలా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ విధంగా టోటల్గా మనకు ఈ యొక్క మొబైల్ ఇంటర్ఫేస్ సారీ ఈ యొక్క థీమ్ ఇంటర్ఫేస్ ఎలా ఉండేది మనకు సో చూపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, దీనికోసం మీరు ఇక్కడ కింద చూడండి, ఇక్కడ డౌన్లోడ్ అని ఉంటుంది. సో నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నేను చూడండి ఇక్కడ దీన్ని అప్లై అనే దాన్ని ట్యాప్ చేసి అప్లై చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, అప్లై చేశాను. సో చూడ్డానికి మీకు చూడండి ఎలా ఉందో, నాకైతే చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ ఆ డిజైన్, బ్యాక్గ్రౌండ్ సో చూసుకుంటే నిజంగా చాలా వండర్ఫుల్గా ఉందని చెప్పొచ్చు. సో ఇలా ఉండడం వల్ల ముఖ్యంగా కంటికి లైటింగ్ ఎఫెక్ట్ ఉండదు. సో చూడ్డానికి కూడా లుక్ చాలా స్పెషల్గా చాలా వెరైటీగా ఉందన్నమాట. చాలా క్లాసికల్గా చాలా రాయల్ లుక్లో ఉందన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఈ ఇది కేవలం థీమే అనుకుంటే తప్పు. ఎందుకంటే ఈ థీమ్లో మనకు కొన్ని ఉపయోగపడే మంచి అంశాలు కూడా ఉన్నాయన్నమాట. సో ముందుగా మనం థీమ్ చూద్దాం, ఈ థీమ్లో ఏమేమి ఉన్నాయో. So friends, for example theme అంతా ఒక ఎత్తు అయితే మనకు చూడండి, మనం ఫోన్ కాంటాక్ట్స్లోకి వెళ్తే మనకు maximum phone contact, keypad dial tone, so అవన్నీ కూడా మనకు చాలా స్పెషల్గా ఉంటాయి, వైట్ కలర్లో లేకుండా. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా చూడండి మెసేజింగ్ చూడండి, మెసేజింగ్ కూడా మనకు చాలా సింపుల్గా ఇదే స్టైల్లో ఈ థీమ్ స్టైల్లోనే ఉందన్నమాట. సో అదే పనిగా సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో కూడా మనకు ఏమాత్రం వైట్ కలర్ లేకుండా మనకు అద్భుతమైన ఈ యొక్క థీమ్ లుక్లోనే మనకు సో చూపిస్తుంది. టోటల్గా ఓవరాల్గా చెప్పాలంటే ఇంటర్ఫేస్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో చాలా స్టైలిష్ లుక్తో చాలా స్టైలిష్ డిజైన్తో మనకు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా మెయిన్ ఫ్యూచర్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన మొబైల్ లాక్లో ఉంది చూడండి. సో లాక్లో ఉన్న తర్వాత డైరెక్ట్గా మనం ఏదన్నా ఒక సోషల్ నెట్వర్క్లో కానీ లేదా ఒక టూల్స్లో కానీ లేదా ఏదన్నా సెట్టింగ్స్లోకి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలో చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా సైడ్ నుంచి ఇలా స్వైప్ చేయాలి మన మొబైల్ని. స్వైప్ చేస్తే ఇక్కడ చూడండి మనకు A category, B category and C category ఉంది. సో ముందుగా ఏ కేటగిరీలో చూసుకుంటే మనం ఇక్కడ చూడండి, సో మనకి ఇక్కడ messages, contacts and gallery, music, security, explorer and themes ఉన్నాయన్నమాట. అండ్ బి కేటగిరీలో చూసుకుంటే ఫ్రెండ్స్ మనకు Facebook, WhatsApp, YouTube and Gmail, Chrome and maps and Play Store ఉందన్నమాట. అండ్ ఫైనల్గా సి కేటగిరీలో చూసుకుంటే ఇక్కడ చూడండి మనకు calculator, recorder, settings, notes and scanner, calendar and ఫైనల్గా వెదర్. సో ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా మొత్తం అన్ని కేటగిరీస్కి సంబంధించిన డీటెయిల్స్ అయినా మనకు ఇక్కడే చూపిస్తున్నాయి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఇక్కడ చూడండి ఫేస్బుక్లోకి వెళ్ళాలనుకుంటే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి డైరెక్ట్గా మనం ఇలా ఫేస్బుక్ పైకి వెళ్ళి ఇలా వదిలేస్తే చాలు, డైరెక్ట్ మనకు ఈ విధంగా ఫేస్బుక్ చూపిస్తుంది. మనం ఫేస్బుక్ను టచ్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకు డైరెక్ట్గా మనము లాక్ స్క్రీన్లో ఉన్నా కూడా వెళ్ళడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ప్యాటర్న్ పెట్టుకుంటే మాత్రం మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు దేన్నైనా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్యాటర్న్ లాక్ని మీరు ఓపెన్ చేయాలి. సో డైరెక్ట్గా మీకు ఆ ఐకాన్లోకి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ యొక్క థీమ్ చాలా బాగుంది అండ్ మనకు చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా ఈ థీమ్ని డౌన్లోడ్ చేసుకోకుంటే డౌన్లోడ్ చేయండి, మీరు కూడా మంచి ఎక్స్పీరియన్స్ని మీరు పొందుతారు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.